హాయ్ హలో అండి, welcome to Chinni's tasty foods. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చిక్కుడుకాయ ఫ్రై. ఈ ఫ్రై పప్పులోకి, పప్పుచారులోకి నంచుకునే తినే విధంగా, అలాగే అన్నంలో కలుపుకునే తినే విధంగా కూడా ఉంటుందండి. నేను చెప్పినట్టు ట్రై చేస్తే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది ఈ రెసిపీ. చాలా తక్కువ టైంలో చేసేయచ్చు. మరెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ చిక్కుడుకాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒలిచి పక్కన పెట్టుకోవాలండి. పెద్దుల్లిపాయ ఒకటి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి రెండు, కరివేపాకు రెండు రెబ్బలు, కొత్తిమీర కొంచెం, pasupu హాఫ్ టీ స్పూను, కొబ్బరి కారం సరిపడినంత, salt సరిపడినంత, తాలింజలు టీ స్పూను. ముందుగా చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కుక్కర్లో వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ pasupu, salt కొంచెం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే కొబ్బరి కారంలో ఆల్రెడీ సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చేసింది కాబట్టి ఈ కుక్కర్ పక్కన పెడుతున్నా అండి. ఇప్పుడు ముందుగా కళాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సేపు వేగనిచ్చి కరివేపాకు, పసుపు వేసి బాగా వేపాలి. బాగా కలుపుకొని ఉల్లిపాయలు వేగినాక ఇప్పుడు పోయింది కాబట్టి మూత తీసి చూద్దామండి. హాఫ్ గ్లాస్ వాటరే కాబట్టి కొంచెమే ఉంటాయండి. పొరపాటున ఒకవేళ ఉంటే, ఒకవేళ ఎక్కువ వాటర్ ఉంటే వంచేసేయండి, కొంచెం ఉంటే పర్వాలేదు, తాలింపులో మగ్గిపోతుందండి. ఇప్పుడు ముక్కలు తాలింపులో వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా కలుపుకోవాలి. చిక్కుడుకాయలు తాలింపులో బాగా వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటనీయకుండా మాడిపోకుండా చూసుకోవాలండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేగనివ్వాలి. ఇప్పుడు కొబ్బరి కారం వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనిచ్చి లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, చిక్కుడుకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you.